Welcome to my channel. నేను ఈరోజు చేసే రెసిపీ బీరకాయ కారం. అందులో పల్లీలు, పసుపు, వెల్లుల్లి, ఉప్పు, ఎండుమిర్చి. ఎండుమిర్చి లేకపోయినా పచ్చిమిర్చి వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అందులో మనము 2 బీరకాయ తీసుకొని బాగా చెక్కు తీసేసుకోవాలి. తర్వాత నూనె వేసుకొని ఆవాలు చిటపటలాడించాలి. జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని తర్వాత కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి బాగా కలియబెట్టాలి. అంతా ఎర్రగా అయిన తర్వాత బీరకాయ వేసుకొని బాగా వేపుకోవాలి. అందులో మనం టమాటా కూడా వేసుకోవచ్చు. నేను వేసుకోవడం లేదు, మీరైతే వేసుకోండి, మీ ఇష్టం. కొంతసేపు మూత పెట్టేసి దాన్ని బాగా కలియబెట్టాలి. అది సిమ్లోనే బాగా మగ్గిపోతాయి మీడియంగా పెట్టుకుంటే. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని బాగా కలియబెట్టేసి, ఇంకా చిక్కగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని పల్చగా చేసుకోవాలి. ఎందుకంటే అది ఉడికే కొద్దీ ఇంకా చిక్కబడిపోతుంది అన్నమాట. మనము అట్లనే నీళ్ళు వేసుకొని బాగా తెరలని ఇచ్చి కొంచెం చిక్కబడాల, భలే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది.